మార్పు అనేది ప్రపంచంలో ఏ వ్యవస్థ అయినా ఏ సబ్జెక్ట్ అయినా అదే ఖాయం, కాన్స్టెంట్. ఆ మార్పుకు భారతదేశం రెడీగా ఉండాలి. ఒకటి గత 30-40 సంవత్సరాలు మన యువకుల చదువు వల్ల, మన దేశంలో ఇచ్చిన ఎడ్యుకేషన్ ఆపర్చునిటీస్ వల్ల మనం IT, software అలాంటి సైన్సెస్లో అడ్వాన్స్ అయిపోయాం. ప్రపంచవ్యాప్తంగా మనం డామినేట్ చేస్తున్నాం. ఇతర దేశాలకు వెళ్ళాం, అక్కడ కూడా పైకి వచ్చారు. అక్కడి నుంచి ఇక్కడ వ్యాపారం మనకి దొరికింది, మన కంపెనీలకి అందరికీ ముందరికెళ్తున్నాం. అంతవరకు బాగున్నది. క్యాపిటల్ ఫార్మేషన్ అవ్వింది. క్యాపిటల్ ఫార్మేషన్ అంటే పెట్టుబడులు ఇతర దేశాల నుంచి వచ్చినాయి, ఇక్కడ కూడా పెట్టుబడులు తయారవని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టగలుగుతున్నాం, అంత బాగానే ఉన్నాయి. కానీ ఎదురు చూడవలసింది ఏంటంటే సడన్గా మనకి అమెరికా నుంచి ఈ వాణిజ్యంలో ఒక ఛాలెంజ్ వచ్చింది. ఆ ఛాలెంజ్ చిన్న ఛాలెంజ్ కాదు, చాలా పెద్ద ఛాలెంజ్. అలాంటి ఎదుర్కొనే పరిస్థితి మన దేశం ప్లాన్ చేసుకోవాలి. నెగిటివ్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి? అన్నీ అనుకున్నట్టుగా వెళ్తే ఎవరు ఏం పట్టించుకోకర్లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా వచ్చే సవాళ్ళు, మార్పులు ప్రపంచంలో మనం ఎదుర్కోవాలి. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనేది జరిగింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఏప్రిల్ నెల, మే నెలలో భారతదేశం ఎంత టెన్షన్లో పడిపోతుంది, ఇంత డబ్బు ఖర్చు పెట్టాలి, ఆయుధాల మీద ఖర్చు పెట్టాలి. సో అందువల్ల CEO నీతి ఆయోగ్ అవునాయి, ప్రభుత్వం అవునాయి, మన మీడియా హెడ్స్ అవునాయి, ఇండస్ట్రీ అవునాయి, అందరూ ఛాలెంజ్ చూసుకోవాల్సింది ఏంటంటే అనుకూలత ఎప్పుడు అవుతుంది, దాన్ని ఎలా మనం చూస్తాం, ఏమేమి జరగబోతున్నాయి, అది ప్లాన్ చేస్తే భారతదేశం ఆర్థిక వ్యవస్థ ముందరికెళ్తుంది. మళ్ళీ ఆఫ్ చేసేదా ఎవరు లేరు. అది కనుక ప్లాన్ చేయకుండా ఇలాగే వెళ్తుందని కంప్లేసెంట్ అంటే ఈజీగా అయిపోతుంది, ఈ దారి మీద వెళ్తే, ఈ రూట్ మీద వెళ్తే అంటే మాత్రం తప్పకుండా ఎదురు గాలి తగులుతుంది. కాబట్టి మనం ప్రిపేర్ ఉండాలి మార్పుకి, అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్కి, ఆపరేషన్ సింధూర్ లాంటి అవన్నీ ఫ్యాక్టర్ చేసుకుంటే భారతదేశానికి గ్యారంటీలు ఉంటాయి, ముందలకి మాత్రం వెళ్ళవచ్చు. నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam చెప్పింది ఏంటంటే భారతదేశం ఇప్పుడు ప్రపంచంలో నాలుగో ఆర్థిక వ్యవస్థ అయిపోయింది. జపాన్ కూడా మనకు వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా మూడు ఉన్నాయి. ఆ మూడు మనం సరిగ్గా పనిచేస్తే మనం వాళ్ళతో పోటీ చేయొచ్చు. మూడో నెంబరు 3-4 సంవత్సరాలు అవ్వచ్చు. దీనికి అంతా పునాది ఏమిటంటే భారతదేశంలో సంవత్సరానికి 8 లక్షలు 10 లక్షలు ఇంజనీర్లు, సైంటిస్టులు, మ్యాథమెటిషియన్స్ తయారు చేస్తున్నాం. ప్రపంచంలో ఇంత టాలెంట్, ఇంత నెంబర్ ఎక్కడా లేదు. ఇది ఒక పెద్ద ఫౌండేషన్గా ఉండి ఏ ఇండస్ట్రీ పెట్టినా, ఏ కొత్త సైన్స్కి వెళ్ళినా ఇక్కడ మనకి దగ్గర టాలెంట్ ఉన్నది కాబట్టి ముందర తీసుకెళ్తుంది. భారతదేశం దగ్గర పెద్ద వనరులు లేవు, ఆయిల్ లేదు, ఇలాంటి విషయాలు ఏం లేవు. కానీ ముందరికి వెళ్తున్నామంటే మన మానవత్వం, మానవ ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉన్నది, అది వాడుకుంటున్నాం కాబట్టి భారతదేశం ఒక నాలెడ్జ్ ఎకానమీ అవే పరిస్థితికి రావాలి. ఇప్పుడు సాఫ్ట్వేర్, IT వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ముందరకు వస్తుంది. అదొక పెద్ద ఛాలెంజ్. దానివల్ల ఎన్నో ఉద్యోగాలు మారిపోతాయి, మొత్తం ఆర్థిక వ్యవస్థ కూడా మారిపోతుంది. కాబట్టి ఆ ఛాలెంజ్కి మనం రెడీగా ఉండాలి. ఇప్పుడు CEO నీతి ఆయోగ్ సుబ్రహ్మణ్యం ఇలాగే వెళ్ళిపోతుంది అనుకుంటూ కూడా కరెక్ట్ కాదు. చాలా సవాళ్ళు ఉన్నాయి దారిలో, ఎన్నో సవాళ్ళు వస్తున్నాయి, అవన్నీ ట్యాకిల్ చేయాలి తప్పకుండా. మారిపోయే ఆర్థిక వ్యవస్థని కొత్తగా వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కొత్తగా వచ్చిన మషీన్స్ పనిచేసేది, మనుషులను రిప్లేస్ చేసేది టోటల్గా మొత్తం కొన్ని ప్రొఫెషన్స్ అనేది పూర్తిగా కోల్పోయేది. డ్రైవర్లు ఏమిటి, లేకపోతే క్యాల్కులేటర్స్ ఏంటి, అన్నీ మారిపోతున్నాయి పూర్తిగా. అందువల్ల దానికి ఛాలెంజ్, ఆ ఛాలెంజ్కి తయారవుతుందా లేదా, మన ప్రభుత్వం భారతదేశాన్ని ఛాలెంజ్కి తయారు చేస్తుందా లేదా, ఎడ్యుకేషన్ మారుస్తుందా, సిస్టమ్ మారుస్తుందా, దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇలాగ వెళ్ళిపోతుంది పైకి అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. మార్పులకి రెడీగా ఉండాలి. చేంజ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ చేంజ్, ఆ మార్పు తీసుకొచ్చే సవాల్ భారతదేశం సాల్వ్ చేయగలిగితే మూడో ప్లేస్కి తప్పకుండా 3-4 సంవత్సరాలు వస్తాయి. కానీ సవాల్ మాత్రం పెద్ద సవాల్ ఉన్నాయి.
ప్రస్తుతం మన దేశం తాలూకు విజయం అంటూ మరో కొత్త గణాంకం వెలువడింది. ఈ గణాంకం ప్రకారంగా భారతదేశం స్థూల జాతీయ ఉత్పత్తిలో ప్రపంచంలో 4వ స్థానానికి చేరుకుందనేది, అంటే జపాన్ని దాటింది, ఇప్పుడు దాటి 4వ స్థానానికి చేరుకుంది అనేది కొత్త వార్త. అంతకుముందు ఇది 5వ స్థానంలో ఉంది, జపాన్ కంటే కూడా కింద 5వ స్థానంలో, జపాన్ 4వ స్థానంలో ఉండేది. ఇప్పుడు జపాన్ అధిగమించి భారతదేశం తన స్థూల జాతీయ ఉత్పత్తి విలువలో ప్రపంచంలో 4వ స్థానానికి చేరుకుందనేది ఒక సెలబ్రేషన్గా చేసుకోమన్నట్లుగా వార్త వెలువడింది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గమనించాల్సింది ఏంటంటే స్థూల జాతీయ ఉత్పత్తిలో మనం 4వ స్థానంలో ఉన్నాం. అనేక స్థానాలు దాటుకుంటా ఈ స్థానానికి వచ్చాం. కానీ దీనిలో మనం గమనించాల్సింది ఏంటంటే ఈ 4వ స్థానంలో ఉండటం వెనక జరిగినటువంటి పరిణామాలు. ఉదాహరణకి ప్రపంచంలో ధనిక దేశాలు, ధనిక ప్రాంతాలు అయినటువంటి అమెరికా, యూరోపియన్ యూనియన్, జపాన్ లాంటి ప్రాంతాలన్నింటిలో ఒక ఆర్థిక పతనం, దిగజారుడు కొనసాగుతుంది. అంటే ఈ దేశాలన్నింటి ఆర్థిక వ్యవస్థలు దిగజారుతున్నాయి, అంటే వాటి స్థూల జాతీయ ఉత్పత్తులు దిగజారుతున్నాయి, ఆ ఆర్థిక వ్యవస్థలు కుంచించుకుపోతున్నాయి. ఇట్లాంటి స్థితిలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ కూడా పెద్దగా ఎదగటం లేదు. కానీ 6.5% సుమారుగా చుట్టుపక్కల ఆర్థిక వృద్ధి రేటు ఉంది భారతదేశానికి. ఇది గతంతో పోలిస్తే తక్కువే. కానీ ఆ వృద్ధి రేటు కూడా ఈ కుంచించుకుపోతున్నటువంటి ఆర్థిక వ్యవస్థల వృద్ధి రేటుతో పోలిస్తే మెరుగ్గా ఉండి మనం ముందుకు వెళ్తున్నట్టుగా ఉంది పరిస్థితి నిజం. అందుకని ఏంటంటే ఈరోజు గతంలోనే రఘురామ రాజన్ ఒకసారి చెప్పున్నాడు ఏంటంటే గుడ్డివాళ్ల రాజ్యంలో ఒంటికన్ను రాజుగా భారతదేశం పరిస్థితి ఉంది అనేది. అంటే ఈ దేశాలన్నిటి పరిస్థితి దిగజారుతంటే, అమెరికా, యూరోపియన్ యూనియన్, జపాన్ల పరిస్థితి దిగజారుతంటే మనం ఎక్కడున్నామో అక్కడున్నా కానీ ఎదుగుతున్నట్లుగా వాతావరణం ఏర్పడుతుంది అన్నది నిజం ఈరోజు పరిస్థితి. దీనికి తార్కాణాలు అనేకం. ఉదాహరణకి భారతదేశం ఈరోజు స్థూల జాతీయ ఉత్పత్తిలో ప్రపంచంలో 4వ స్థానానికి చేరుకుంది. సంతోషం పోని. కానీ పర్ క్యాపిటా ఇన్కమ్ ఏదైతే ప్రజల జీవన ప్రమాణాలను చెప్పుద్దో, ప్రజల ఆర్థిక ప్రమాణాలను చెప్పుద్దో, అది ఎక్కడుంది మనం చూస్తే మన దేశ పర్ క్యాపిటా ఇన్కమ్ మొత్తం సుమారుగా 197 దేశాల్లో 141 స్థానంలో ఉంది పర్ క్యాపిటా ఇన్కంలో. తలసరి ఆదాయంలో స్థూల జాతీయ ఉత్పత్తిలో 4వ స్థానంలో ఉన్న భారతదేశం తలసరి ఆదాయంలో 197 దేశాల్లో 141వ స్థానంలో దిగదుడుపుగా ఉంది. భారతదేశం తాలూకు తలసరి ఆదాయం అంటే ఐఎంఎఫ్ గణాంకాల ప్రకారమే ఇది కూడా భారతదేశం తాలూకు తలసరి ఆదాయం $2,880. చాలా నామమాత్రపు తలసరి ఆదాయం ఇది. మధ్య ఆదాయ వర్గ దేశం, మధ్య ఆదాయ దేశంగా కూడా లేదు. కాబట్టి ఏంటంటే భారతదేశంలో 140 కోట్ల జనాభా మీద ఈరోజు ఉత్పత్తి అవుతున్నటువంటి స్థూల జాతీయ ఉత్పత్తి అనేది కొద్దిపాటి జనాభా ఉన్న దేశాలు, జపాన్ లాంటి దేశాలు కానీ మన భారతదేశ జనాభాతో పోలిస్తే ఇది చాలా నామమాత్రపు జనాభా. అట్లాంటి దేశాల స్థూల జాతీయ ఉత్పత్తితో పోటీపడి ముందుకు సాగామని చెప్పుకునే కంటే కూడా ఓవరాల్గా ఈ 140 కోట్ల జనాభా జీవన ప్రమాణాలు, పర్ క్యాపిటా ఇన్కమ్, తలసరి ఆదాయం, వాళ్ళ కొనుగోలు శక్తి ఎంత ఉన్నాయి అనేది నిజమైన ప్రశ్నలు. కాబట్టి ఇంట్లో ఈగల మోత బయట పలకేల మోతలాగా దేశంలో ప్రజల జీవన ప్రమాణాలు అదో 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 జగత్తులో ఉంటా, రెండో పక్క మాత్రం ప్రపంచంలో ఏదో మిగతా దేశాన్ని దాటుతున్నామని చెప్పుకునేది పెద్దగా సంతోషపడే విషయం కాదు, ప్రజలు ఆనందపడే విషయం కూడా కాదు. పైగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో మనం గనక గమనిస్తే ఆ దేశంలో ప్రజల అప్పులు పెరుగుతున్నాయి. ప్రజలకి ఉన్నటువంటి అప్పులు, లోన్స్, డెట్ పెరుగుతుంది. రెండో పక్కన వాళ్ళ పొదుపు మొత్తాలు తగ్గిపోతున్నాయి, వాళ్ళ జీవన ప్రమాణాలు పడిపోతున్నాయి, నిరుద్యోగం పెరుగుతుంది, ఇట్లా రకరకాల సమస్యలు పెరుగుతున్నాయి. దాంతోపాటు ద్రవ్యోల్బణం ఎటుకూడి మనకి తెలిసింది, ధరలు విపరీతమైన స్థాయిలో పెరిగిపోయి ఉన్నాయి. ఓవరాల్గా దేశంలో పరిస్థితులు ఏమాత్రం బాగాలేని స్థితి ఈరోజు గతంలో ఎన్నడూ లేని విధంగా నిరుద్యోగంతో సహా అన్ని రికార్డులు బద్దలవుతున్నాయి. ఇట్లాంటి స్థితిలో ప్రజలు అప్పుల పాలు ఉన్నారు. వాస్తవానికి చాలా మందికి ఈరోజు కొత్తగా అప్పులు పుట్టే స్థితిలో కూడా లేదు, ఉన్నటువంటి బంగారాన్ని కూడా తీసుకెళ్లి తాకట్టు పెట్టుకుని బ్యాంకుల్లో అప్పులు తీసుకునే స్థితికి దిగజారిపోయారు. ఇట్లాంటి స్థితిలో ఏంటంటే ప్రజల జీవన ప్రమాణాలు పూర్తిగా పోయి గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజలకు అప్పుల భారం ప్రజల మీద ఉంది. అలాగే ప్రజలు వాళ్ళ పొదుపు మొత్తాలు, గతంలో పొదుపు ఎక్కువ ఉండేది, ఆ పొదుపు కూడా లేదు ఈ రోజు దగ్గర. ప్రజలు దివాలా తీస్తున్నటువంటి స్థితి ఉన్న దేశంలో ఈరోజు 4వ స్థానంలోనా 3వ స్థానంలోనా అని చెప్పుకోవటం అనేది ఉత్తి పుణ్యానికి ఉత్తిగా చెప్పుకునేది, ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత వ్యవహారం తప్పితే దీనిలో ఏమాత్రం పసలేదు. భారతదేశం 4వ స్థానం చేరుకున్నదని వాదనలో అనేది ఊరికే సంతోషించడానికి జస్ట్ చేరుకున్నామంటే చేరుకున్నాం అనేది. అట్లాగే ఏంటంటే ఈరోజు ఇంకా చెప్పుకోవాల్సిన చాలా అంశాలు ఉన్నాయి భారతదేశంలో ఆర్థిక పరిస్థితి తాలూకు. స్థూల జాతి మన మేక్ ఇన్ ఇండియా లాంటి ప్రోగ్రామ్స్ ఏదైతే దేశంలో ఈ పారిశ్రామిక ఉత్పత్తిని స్థూల జాతీయ ఉత్పత్తిలో 25%కి తీసుకెళ్లాలనే లెక్కలేసుకుని మొదలైంది. స్థూల జాతీయ ఉత్పత్తిలో పావు భాగం పారిశ్రామిక సరుకు ఉత్పత్తి రంగం నుంచి రావాలనే కోరికతో మేక్ ఇన్ ఇండియా లాంచ్ చేశాం. కానీ ఈరోజు గతంలో ఉన్న స్థాయిలో కంటే కూడా పడిపోయి స్థూల జాతీయ ఉత్పత్తి జీడిపిలో ఈరోజు 13% పడిపోయింది. స్థూల జాతీయ ఉత్పత్తి జీడిపిలో స్థూల జాతీయ ఉత్పత్తిలో మ్యానుఫ్యాక్చరింగ్ సరుకు ఉత్పత్తి తాలూకు వాటా 13%కి పడిపోయింది. అంటే ఎక్కడ చూసినా మనం వెనక్కి పెడుతున్నాం, కానీ వాస్తవంలో జీడిపిలో మాత్రం ముందుకు పెడుతున్నట్టుగా కనపడుతున్నటువంటి పరిస్థితి అనేది ఒకటి ఆలోచించుకోవాల్సింది. ప్రజలు ఉత్త సంబరాలు జరుపుకోవటం లేకపోతే ఆర్భాటపు పై పై మెరుగుల్ని గురించి భ్రమపడటం కంటే కూడా వాస్తవ జీవితాలు చితికిపోతున్నటువంటి గమనాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. Thank you.
IMF World Economics Outlook 2025 రిపోర్టుని ప్రకటించింది. ఈ రిపోర్టు ప్రకారంగా భారతదేశము 4.187 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ తోటి జపాన్ని వెనుకకు నెట్టి ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగినట్లుగా ఈ రిపోర్ట్లో చాలా స్పష్టంగా చెప్తున్నారు. ప్రపంచంలో మొదటి మూడు ఆర్థిక వ్యవస్థలుగా 30.2 ట్రిలియన్ డాలర్లతోటి అమెరికా మొదటి స్థానంలో ఉంటే, 19.2 ట్రిలియన్ డాలర్లతోటి చైనా రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబడితే, 4.74 ట్రిలియన్ డాలర్లతోటి జర్మనీ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగాను, 4.187 ట్రిలియన్ డాలర్లతోటి భారత్ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవించింది అని తన వరల్డ్ ఎకనామిక్స్ అవుట్లుక్ రిపోర్ట్లో ఐఎంఎఫ్ ప్రకటించడం జరిగింది. అయితే 2027 నాటికి భారతదేశము 5 ట్రిలియన్ డాలర్ల ఎకానమీని దాటి 2028 నాటికి ప్రపంచంలోనే 5.25 ట్రిలియన్ డాలర్లతోటి ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుంది అనేటటువంటి రిపోర్ట్ను కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఈ ఆర్థిక వ్యవస్థలలో మార్పులు చేర్పులు రావటం, ఒక దశాబ్ద కాలం క్రితం 11వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశము ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగటము, ఇప్పుడు నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారటము ప్రపంచంలో ఒక గర్వకారణమైనటువంటి విషయంగానే మనం భావించాల్సి ఉన్నప్పటికీ కూడా, అయితే భారతదేశము ఒక సంపన్న భారత్గా ఎదుగుతుంది అనటంలో సందేహం లేదు. అయితే ఈ సంపద దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య ఎలా పంచబడుతుంది అనేటటువంటి విషయాల్లో కూడా ఆక్స్ఫామ్ తన నివేదికలో చాలా స్పష్టమైనటువంటి ఒక అంశాన్ని చెప్పింది. భారత్లో సంపద వేగంగా ఎలా పెరుగుతుందో అంతకంటే వేగంగా ఆర్థిక అసమానతలు కూడా పెరుగుతున్నాయి. దేశంలో పెరుగుతున్నటువంటి సంపద ప్రజల మధ్య సమానంగా పంచబడకపోవటం వలన ఆర్థిక అసమానతలు కూడా పెరిగిపోతున్నాయి. అంటే ఒక పక్క భారతదేశంలో సంపద పెరుగుతూ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగటం ఒక గర్వకారణమైతే, మరొక వైపున దేశంలో ఆర్థిక అసమానతలు కూడా పెరిగిపోవటము కొంతమేరకు బాధాకరమైనటువంటి అంశంగా కనపడుతుంది. అదేవిధంగా భారత్ ఈ దశాబ్ద కాలంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద పాపులస్ కంట్రీగా ఎదిగినటువంటి సందర్భం. దరిదాపు 146 కోట్ల జనాభాతోటి ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశము ఇవాళ నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగటము గర్వకారణమైనప్పటికీ, భవిష్యత్తులో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతున్నటువంటి క్రమంలో దేశంలో పెరుగుతున్నటువంటి సంపద, ఈ సంపద అంతా కూడా కింది వర్గాల ప్రజలకు చేకూరినప్పుడే దేశము సంపన్న దేశంగాను, దేశము సంక్షేమ దేశంగాను మారేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి అంతర్జాతీయ ద్రవ్యనిధి వరల్డ్ IMF నివేదిక ప్రకారంగానైతే 2027 నాటికి భారతదేశము $5 ట్రిలియన్ ఎకానమీని కూడా దాటిపోయి 2028 నాటికి 5.78 ట్రిలియన్ డాలర్లతోటి ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా జర్మనీని కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంది. జర్మన్ ఆర్థిక వ్యవస్థ 5.25 ట్రిలియన్ డాలర్లకు మాత్రమే పరిమితమవుతుందని IMF అంచనా వేస్తున్నటువంటి క్రమంలో ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థ, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ వైపుకి అడుగులు వేస్తుంది. ప్రస్తుతం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా జపాన్ని వెనుకకు నెట్టి ఆవిర్భవించడంతో భారత్ ఆర్థిక రంగంలో మరొక మైలురాయిని చేరుకున్నట్లుగానే మనం భావించాలి.